హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీ ఇప్పుడు వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ కోసం అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్కు వాతావరణ శాఖ తీవ్ర హెచ్చరిక జారీ చేసింది. ప్రస్తుత పరిస్థితి దృష్ట్యా ప్రజలందరూ కూడా అత్యంత అప్రమత్తంగా ఉండాలని చెప్తున్నారు. ముఖ్యంగా కొన్ని జిల్లాలకైతే కనుక తీవ్ర హెచ్చరికలు జారీ అయ్యాయి. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా లేటెస్ట్ అప్డేట్స్, ఎలాంటి ముఖ్యమైన అప్డేట్స్ తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్తే ఏపీలో పలు ప్రాంతాల్లో ఇప్పటికే కుండపోత వర్షం కురుస్తుంది. పలు ప్రాంతాల్లో వాగులు పొంగాయి, రహదారుల మీద వరద నీరు ప్రవహిస్తుంది. భారీ వర్షాలకు పలు ప్రాంతాలు నీట మునిగాయి. ప్రమాదకర ప్రవాహాలకు అనేక గ్రామాల మధ్య రాకపోకలు స్తంభించిపోయాయి. కాగా రానున్న 24 గంటల్లో పలు జిల్లాల్లో భారీ వర్షాలు, అలాగే ఫ్లాష్ ఫ్లడ్స్ ముప్పు ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. అంటే ఆకస్మిక వరద అయితే వచ్చే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. దీంతో ప్రభుత్వ యంత్రాంగం మొత్తం అప్రమత్తమైంది. ఏపీలోని పలు జిల్లాలకు వాతావరణ శాఖ తాజాగా అలర్ట్ జారీ చేసింది. రాగల 24 గంటల్లో తూర్పుగోదావరితో పాటుగా గుంటూరు జిల్లా, కృష్ణా జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లాలు మరియు యానాం సంబంధించిన ప్రాంతాల్లో ఆకస్మిక వరదల ప్రమాద సూచికను భారత వాతావరణ శాఖ సూచిస్తుంది. మరోవైపు బంగాళాఖాతంలో కొనసాగుతున్నటువంటి అల్పపీడనం రేపు బలపడి మరింత తీవ్రంగా మారే అవకాశం కనిపిస్తుంది అంటున్నారు. ప్రస్తుతం పశ్చిమ మధ్య వాయువ్య బంగాళాఖాతంలో అల్పపీడనం స్థిరంగా కొనసాగుతుంది. ఈ ప్రభావంతో రాగల వారం రోజుల పాటు కోస్తాంధ్రలో భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వెల్లడించింది. ఈరోజు చూస్తే శ్రీకాకుళం జిల్లా మన్యం, అల్లూరి, విజయనగరం, నంద్యాల, పల్నాడుకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. గడిచిన 24 గంటల్లో ఏలూరులో 22 సెంటీమీటర్లు, ముమ్మిడివరంలో 18 సెంటీమీటర్లు, అమలాపురంలో 13 సెంటీమీటర్లు అత్యధిక వర్షపాతం నమోదైంది. కళింగపట్నం, విశాఖ, కాకినాడ, మచిలీపట్నం పోర్టులో స్థానిక ప్రమాద సూచిక ఎగురవేసినట్లయితే చెప్పారు. ఇక వరద ముప్పుతో మొత్తం అధికార యంత్రాంగం అంతా అప్రమత్తమైంది. అత్యవసర సహాయం కోసం 112 అలాగే 1070 నెంబర్లను అందుబాటులోకి తెచ్చారు. ఇక ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా ప్రకాశం బ్యారేజీకి భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది. ప్రస్తుతం ప్రకాశం బ్యారేజీ నుంచి 5.52 లక్షల క్యూసెక్కుల నీరు విడుదల చేస్తున్నట్లు హోంమంత్రి వంగలపూడి అనిత తెలిపారు. వరద ఉధృతి ఇంకా ఎక్కువగా ఉండడంతో అధికారులు రెండో ప్రమాద స్థాయి హెచ్చరిక జారీ చేయనున్నట్లు వెల్లడించారు. అన్ని శాఖల సిబ్బంది కూడా అత్యంత అప్రమత్తంగా ఉండాలని ఆదేశించామన్నారు. లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేసి సురక్షిత ప్రాంతాలకు తరలించాలని సూచించినట్లు తెలిపారు. నదీ పరివాహక ప్రాంత ప్రజలందరూ కూడా అత్యంత అప్రమత్తంగా ఉండాలని, నదిలో ప్రయాణించడం కానీ, ఈతకు వెళ్లడం కానీ, చేపలు పట్టడం కానీ అత్యంత ప్రమాదకరమని, ఎట్టి పరిస్థితుల్లో కూడా అటువంటి పనులు అయితే చేయొద్దని అయితే సూచించారు. సో రానున్న వారం రోజుల పాటు ప్రజలందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని అయితే వాతావరణ శాఖ హెచ్చరిస్తోంది. సో లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి.